యేసుక్రీస్తు రక్తము ఇప్పటికీ కూడా జీవిస్తూనే ఉంది. ఈ రక్తము క్రిందకి ఎవరైతే వస్తారో, ఎవరైతే రక్షింపబడతారో వారి యొక్క జీవితంలో నిరంతరము ఈ రక్తం పనిచేస్తుంది. That that is the power of the blood covenant. రక్తం యొక్క నిబంధన యొక్క శక్తి అటువంటిది. హల్లెలూయా. చాలామందికి ఈ విషయం తెలియదు. చాలామందికి విషయం తెలియక వారి జీవితంలో పాపము నుండి బయటకు రాలేకపోతున్నారు. ఈరోజు యేసుక్రీస్తు యొక్క రక్తము నిరంతరము మన మీద పనిచేస్తుంది. నువ్వు యేసు రక్తము చెప్పి మీరు ప్రార్థిస్తే ఏమవుతుంది? దెయ్యములు పారిపోతున్నాయి, రోగములు స్వస్థపరచబడుతున్నారు, వ్యాధుల చేత పీడింపబడుతున్న వారు, బాధింపబడుతున్న వారు విడుదల పొందుతున్నారు. ఎందుకంటే His blood still works in us. His blood still lives in us. ఆయన యొక్క రక్తము ఇప్పటికీ మనలో నివసిస్తుంది కాబట్టి, ఆయన యొక్క రక్తము నిరంతరము నివసిస్తుంది, జీవిస్తున్నది కాబట్టి ఆ యొక్క రక్తములో ఉన్న శక్తి నిత్యము పనిచేస్తుంది. యేసుక్రీస్తు యొక్క రక్తంలోనికి వచ్చిన వారందరూ కూడా, యేసుక్రీస్తు రక్తం చేత కడగబడిన వారందరూ కూడా ఏమవుతున్నారంటే యేసుక్రీస్తు యొక్క రక్తము చేత సీల్ చేయబడుతున్నారు. They were sealed by the blood of Jesus Christ. వారిలో ఈ యొక్క రక్తము పనిచేస్తూ వారిని నిత్యము శుద్ధీకరిస్తుంది. That's why Jesus అన్నాడు, "Sanctify yourself." నువ్వేమవ్వాలి? పరిశుద్ధపరచబడాలి. You need to be sanctify yourself. ఒకవేళ నీవు పాపం చేస్తే sanctify yourself. ఒకవేళ నీవు దేవునికి అయస్కరమైన మార్గంలో ఉంటే sanctify yourself, consecrate yourself. నిన్ను నీవు పరిశుద్ధపరచుకో. ఆ రక్తములో పరిశుద్ధపరచుకో. ఆ రక్తంలో నిన్ను నీవు కడుక్కో.